స్టార్టింగ్ మా దగ్గర వచ్చేసి పద్నాలుగు రూపాయల నుంచి ఉంటుంది ఇది పెట్టుబడులకి పూజలో పెట్టడానికి పిల్లలు పెట్టడానికి పనికి వస్తాయి మీకు అరవింద్ కంపెనీది మంచి ఐటమ్ ఉంటే ఇది మీకు పంతొమ్మిది రూపాయలు పడతాయి నైన్టీన్ రూపీస్ ఇందులో కూడా మీకు వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ దొరికిపోతాయి అన్ని దాంట్లో వన్ మీటర్ ఉంటాయి మా దగ్గర మీకు ఏది కావాలి కాల్ చేసి అడగండి ప్లాస్టిక్ కంపెనీ ఇది జాకెట్ కి పనికి వస్తాయి లక్ష్మీ పాలిస్టర్ ఇది మాది బ్రాండ్ ఉంటే ఎస్బీట్ ఎక్సెల్ పేరు కూడా ఉంటాయి ఇక్కడ కన్యాదానం ఉంటాయి ఇది కరోనేషన్ ఉంటే ఇది మంచి క్వాలిటీ అట్లా యాభై పీస్ కలర్స్ వస్తాయి దీంట్లో మంచి మ్యాచింగ్ వస్తాయి గౌరీ ఇది నెంబర్ వన్ క్వాలిటీ ఇప్పుడు చూపించిన నెంబర్ టూ క్వాలిటీ అంటే ఇది నెంబర్ వన్ క్వాలిటీ ఇది ప్యూర్ పట్టు బటర్ సిల్క్ చెప్తా కదా ఇది ప్యూర్ ఐటమ్ దీంట్లో మీకు మగ్గం వర్క్ కూడా లక్ష రూపాయలు కూడా వర్క్ చేస్తే బట్టాకి ఏం కాదు లక్ష్మీ ఫాల్ ఉంటే మంచి నెంబర్ వన్ ఐటమ్ ఒరిజినల్ లక్ష్మి ఇది రెండు బోట్ సైజ్ ఉంటే ప్యూర్ కాటన్ పెటికోట్ లంగల్ ఐటమ్ ఇది ఇది మా దగ్గర స్టార్టింగ్ వచ్చేసి యాభై ఐదు రూపాయలు పడుతుంది మీకు పెట్టికోట్ ప్యూర్ పాప్లిన్ ఐటమ్ ఇది తొంభై రూపాయలు పడుతుంది మొత్తం మార్కెట్లో ఇప్పుడు తొంభై ఐదు తొంభై ఎనిమిది నడుస్తుంది మా దగ్గర వచ్చేసి మీకు తొంభై రూపాయలు పడుతుంది హాయ్ అండి వెల్కమ్ టు ఎస్బి టెక్స్టైల్స్ మా షాప్ వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉండే మదీనా మార్కెట్లో మీకు మదీనా సిగ్నల్ లో వచ్చినాక చిన్న యూటర్న్ కనిపిస్తాయి మీకు దాన్ని యూటర్న్ చేసిన తర్వాత కొంచెం స్టేట్ వస్తే లెస్ట్ సైడ్లో లెస్ చిన్న సందు ఉండే అక్కడ లోపల వచ్చేసి రైట్ సైడ్ లో మాది షాప్ ఉంటే ఎస్బీ టెక్స్టైల్స్ ఇంకొకటి ఈజీ అడ్రస్ అయితే లగాన్సా అపోజిట్ మా షాప్ లగాన్సా అయితే ఇప్పుడు లగాన్షా సాడీ చాలా ఫేమస్ అయింది దాని అపోజిట్ మా షాప్ ఉంది మా దగ్గర వచ్చేసి మీకు అన్ని లైనింగ్ పెటికోట్ ఫాల్ బ్లౌసెస్ సాడీకి మ్యాచింగ్ ఐటమ్ అన్ని మా దగ్గర మీకు దొరికిపోతాయి ఫ్యాన్సీ బ్లౌస్ పీసెస్ ఉంటాయి లైనింగ్ థాన్ ఉంటాయి లైనింగ్ పీసెస్ లో ఉంటాయి సాడీ ఫాల్స్ కూడా ఉంటాయి ఇంకొకటి నైటీస్ లో కూడా చాలా వెరైటీ చాలా రేంజ్ కూడా వచ్చింది ఇప్పుడు ఇప్పుడు మీకు అన్ని ఐటమ్ ఒక్కొక్కసారి చూపిస్తాయి ఇది వచ్చేసి మాది మొత్తం లైనింగ్స్ ఐటమ్ ఉంది ఇది స్టార్టింగ్ మా దగ్గర వచ్చేసి పద్నాలుగు రూపాయల నుంచి ఉంటుంది ఇది పెట్టుబడులకి పూజాలో పెట్టడానికి పిల్లల్లో పెట్టడానికి పనికి వస్తాయి మీకు ఎట్లా అరవై పీస్ యాభై పీస్ యాభై మ్యాచింగ్ ఉంటాయి అన్ని కలర్కి ఒకటి ఒకటి ఉంటాయి దీంట్లో బ్లాక్ కూడా దొరుకుకో మీకు ఇది వచ్చేసి పద్నాలుగు రూపాయలు పడతాయి దాని తర్వాత ఇది వచ్చేసి అరవింద్ కంపెనీది టాప్ పేరు ఉంటుంది అరవింద్ కంపెనీది మంచి ఐటమ్ ఉంటాయి ఇది మీకు పంతొమ్మిది రూపాయలు పడతాయి నైన్టీన్ రూపీస్ అట్లా యాభై పీస్ యాభై కలర్స్ వస్తాయి మొత్తం నెక్స్ట్ వచ్చేసి ఇది కాటన్ ఉంటుంది ఇది మంచి ఐటమ్ ఇది మీకు లైనింగ్లో లైనింగ్ లైనింగ్కి పనికి వస్తుంది ఇది యాభై పీస్ కట్టా ఉంటే ఇది పద్దెనిమిది రూపాయలు పడతాయి ఇందులో ఇందులో సగం కావాలంటే సగం ఇచ్చేస్తా యాభై పీస్ అంటే ఇరవై ఐదు సగం ఇచ్చేస్తాను మీకు నెక్స్ట్ వచ్చేసి ఇది స్వాస్తిక్ ది ఒరిజినల్ ఐటమ్ ఇది స్వాస్తిక్ కంపెనీది ఉంటే ఇది ఇరవై రూపాయలు పడతాయి మీకు యాభై పీస్ మ్యాచింగ్ యాభై కలర్స్ వస్తాయి దీంట్లో వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ కూడా దొరికిపోతాయి మా దగ్గర ఇవన్నీ దాంట్లో వన్ మీటర్ కూడా దొరికిపోతాయి మీరు కాల్ చేసి మీకు ఏది కావాలో చెప్పండి ఆ ప్రకారం ఇచ్చేస్తాం ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ నెంబర్ వన్ ఐటమ్ ప్యూర్ కాటన్ ఉంటాయి ఇది ఇది ట్వంటీ నైన్ రూపీస్ పడతాయి మీకు ఇందులో కూడా మీకు వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ దొరికిపోతాయి అన్ని దాంట్లో వన్ మీటర్ ఉంటాయి మా దగ్గర మీకు ఏది కావాలో కాల్ చేసి అడగండి ఇది నెక్స్ట్ వచ్చేసి టిప్టాప్ వన్ మీటర్ ఇది ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది మీకు ట్వంటీ నైన్ రూపీస్ ప్యూర్ నంబర్ వన్ కాటన్ ఇది ఒక బండల్ కూడా కావాలంటే మీకు మీ ఊరిలో మీ ఇంటిలో పంపిస్తాం కొరియర్ చేసేస్తాం ఇండియా పోస్ట్ నుంచి పంపిస్తాం ఇది నెక్స్ట్ వచ్చేసి స్వాస్తిక్ కంపెనీ ఇది జాకెట్కి పనికి వస్తాయి లక్ష్మీ పాలిస్టర్ ఇది స్వాస్తిక్ కంపెనీ స్వాస్తిక్ చికెర్ కూడా అంటే ఒరిజినల్ ఐటమ్ ఇది ఇది వచ్చేసి మీకు ఇరవై మూడు రూపాయలు పడతాయి ట్వంటీ త్రీ రూపీస్ మా దగ్గర ఇది అన్ని నెట్ రేట్ ఉంది దీంట్లో మళ్ళీ జీఎస్టీ విఎస్టీ ఏం యాడ్ చేయం నెక్స్ట్ వచ్చేసి ఇది జాకెట్ ఐటమ్ బ్లౌజ్ పీస్ ఐటమ్ ఇది ఇది పిల్లిలో పెట్టడానికి గిఫ్ట్కి కూడా పనికి వస్తాయి లేకుంటే జాకెట్కి కూడా డైరెక్ట్ పనికి వచ్చేస్తాయి ఇది ఇది మాది బ్రాండ్ ఉంటే ఎస్బీట్ ఎక్సెల్ పేరు కూడా అంటాయి ఇక్కడ కన్యాదానం అంటే ఇది ఎయిటీ సెంటీమీటర్ మీకు వచ్చేసి ముప్పై రూపాయలు పడతాయి థర్టీ రూపీస్ ఇట్లా యాభై పీస్ యాభై కలర్స్ ఉంటాయి దీంట్లో సగం కావాలంటే సగం కూడా ఇస్తాయి లేకుంటే మొత్తం తీసుకుంటే మంచి మీ దగ్గర కూడా కలర్స్ మ్యాచింగ్కి దొరికిపోతాయి సాడీస్కి అన్ని మ్యాచింగ్కి దొరికిపోతాయి ఇది నెక్స్ట్ వచ్చి ఇది కూడా ఎస్బిటి మా షాప్ పెట్టేది సోనాలి ఐటమ్ ఇది ఇది మీకు ముప్పై మూడు రూపాయలు పడుతుంది థర్టీ త్రీ రూపీస్ దీంట్లో ఇంకా కొంచెం మంచిది కావాలంటే ఇది సోఫియా స్వాస్తిక్ కంపెనీది ఉంటుంది స్వాస్తిక్ ఒరిజినల్ ఇది థర్టీ ఫైవ్ రూపీస్ పడతాయి మీకు సోఫియా ఉంటే మంచి ఐటమ్ ఇది కూడా ఇది అన్ని బ్లౌజ్కి పనికి వస్తాయి ఇది నెక్స్ట్ వచ్చేసి గౌరీ ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ దీంట్లో జిఎస్టీ వేరే ఏమి ఉండవు అన్నీ నెట్ రేట్ ఉంటాయి మా దగ్గర ఇది థర్టీ ఫైవ్ రూపీస్ పడతాయి దీంట్లో గౌరీలో కూడా ఇంకా ఒకటి రకాలు ఉంటాయి ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ టూ బై టూ ఇది కూడా మీకు డైరెక్ట్ జాకెట్కి పనికి వస్తాయి ఇది అన్ని ఐటమ్స్ ఇది కరోనేషన్ ఉంటే ఇది మంచి క్వాలిటీ అట్లా యాభై పీస్ కలర్స్ వస్తాయి దీంట్లో మంచి మ్యాచింగ్ వస్తాయి ఇది నలభై రూపాయలు పడతాయి మీకు ఫార్టీ రూపీస్ ఇవన్నీ దాంట్లో మీకు వన్ మీటర్ కావాలంటే వన్ మీటర్ కూడా దొరికిపోతాయి ఇది నెక్స్ట్ వచ్చేసి గౌరీ ఇది నెంబర్ వన్ క్వాలిటీ ఇప్పుడు అది నెంబర్ టూ క్వాలిటీ అంటే ఇది నెంబర్ వన్ క్వాలిటీ ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ పడతాయి మీకు గౌరీలో కూడా రెండు రకాలు ఉంది థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఇది నెక్స్ట్ వచ్చేసి జరీనా ఇది వచ్చేసి మీకు ఫార్టీ ఎయిట్ రూపీస్ పడతాయి ఇది ప్యూర్ కాటన్ అన్ని ప్యూర్ కాటన్ ఉంది ఇది టూ బై టూలో ఇది నెక్స్ట్ వచ్చేసి అరవింద్ కంపెనీ బ్రాండ్ది ఉంటుంది అరవింద్ చకోరి ఇది ఫార్టీ ఎయిట్ పడతాయి మీకు ఇవన్నీ దాంట్లో వన్ మీటర్ కాల్ అంటే ఉంది మా దగ్గర మీరు కాల్ చేసి అడగచ్చు ఇది నెక్స్ట్ వచ్చేసి ప్లాటినియం వన్ మీటర్ ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది అరవింద్ బ్రాండ్ది ఒరిజినల్ ఉంటుంది ప్యూర్ టూ బై టూ ఇది ఇరవై మూడు రూపాయలు పడుతుంది ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు మొబైల్ ప్యాక్ ఉంటుంది పైపింగ్కి పనికి వస్తే లేకుంటే పిల్లిలో పెట్టడానికి పనికి వస్తే పూజాలో పెట్టడానికి పనికి వస్తే ఇది పట్టు సిల్క్ ఉంటాయి ఇది పదిహేను రూపాయలు పడుతుంది ఫిఫ్టీన్ రూపీస్ దీంట్లో నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి క్వాలిటీ పట్టులో ప్యూర్ మంచి క్వాలిటీ ఉంటుంది బ్లౌజ్ పీస్కి ఎంబ్రాయిడరీ వర్క్కి మషిన్ వర్క్కి పనికి వస్తుంది ఇది థర్టీ టూ రూపీస్ పడతాయి ముప్పై రెండు రూపాయలు ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది వన్ మీటర్ ఐటమ్ ఇది మీకు ఫిఫ్టీ టూ రూపీస్ పడుతుంది దీంట్లో మగ్గం వర్క్ కూడా అయితే రీటైల్లో మీకు ఇది వంద నూట ఇరవై నూట యాభై పైన పోతుంది ఇది ప్యూర్ పట్టు బటర్ సిల్క్ చెప్తా కదా ఇది ప్యూర్ ఐటమ్ దీంట్లో మీకు మగ్గం వర్క్ కూడా లక్ష రూపాయలు కూడా వర్క్ చేస్తే బట్టాకి ఏం కాదు అంత గ్యారంటీ ఉంది బట్టాది మంచి ఉంటాయి బట్ట హెవీ బట్ట ఉంటాయి ఇది నెక్స్ట్ వచ్చేసి ప్రింటెడ్ ఐటమ్స్ ఇది అన్నీ మా దగ్గర ప్రింటెడ్లో కూడా చాలా వెరైటీ ఉంది ఇప్పుడు ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా వస్తాయి దసరా కూడా వస్తాయి రాఖీలో కూడా మంచి ఐటమ్ పోతుంది ఇది థర్టీ ఎయిట్ రూపీస్లో ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ దొరికిపోతాయి మీకు డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి డిజైన్స్ డైలీ కూడా వస్తాయి డిజైన్స్ దీంట్లో డిజైన్స్ అయితే చాలా డైలీ డైలీ కొత్త డిజైన్స్ వస్తాయి మా దగ్గర ఇవన్నీ దానిది థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మీకు ఏది కావాలంటే మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు వీడియో కాల్ చేస్తే మీకు మొత్తం ఐటమ్స్ ఒక్కొక్కటి చూపిస్తాము ఆంధ్ర తెలంగాణ ఇంటర్నేషనల్ ఇండియా అవుట్ ఆఫ్ ఇండియా కూడా పంపిస్తాం ఇది ఇది ప్యూర్ కాటన్ ఐటమ్ ఇది జస్ట్ ఫైవ్ కంపెనీది ఉంటే ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ ఇది కలర్ బట్టా గ్యారెంటీ ఉంటుంది దీంట్లో ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ అన్నీ దొరికిపోతాయి మీకు డిజైన్స్ అయితే చాలా ఉంటాయి దీంట్లో అన్నీ కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి మా దగ్గర ఇది వచ్చేసి మీకు టిష్యూ ఉంటాయి ఇది దీంట్లో మీకు థాన్లో కావాలంటే థాన్లో కూడా దొరికిపోతాయి మా దగ్గర పీస్లో కావాలంటే పీస్లో కూడా దొరికిపోతాయి ఇది అన్నీ గోల్డ్ షేడ్స్ వస్తే దీంట్లో కలర్ కావాలంటే కలర్ కూడా ఉంటాయి మా దగ్గర ఇది వన్ మీటర్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ప్యూర్ ప్యూర్ టిష్యూ ఇష్యూ ఉంటాయి ఎప్పుడైతే మీకు ఇది రెడ్ గ్రీన్ యెల్లో ఎట్లా స్పెషల్ కలర్స్ కావాలంటే దొరికిపోతాయి మీకు బోనాలు స్పెషల్ అమ్మాలో పెట్టదా కదా పూజాలో ఇది కూడా దొరికిపోతాయి మీకు నెక్స్ట్ వచ్చేసి ఎట్లా సాడీస్ కూడా కావాలంటే సాడీస్ కూడా దొరికిపోతాయి ఇది అమ్మాడ చీరలు ఇది ఇది మూడు మీటర్ ఉంటే ఇది పూజలో పెట్టడానికి పనికి వస్తాయి ఇది యాభై రెండు రూపాయలు పడతాయి ఫిఫ్టీ టూ రూపీస్ ఫిఫ్టీ టూ రూపీస్ లో మీకు మూడు మీటర్ చీరలు వచ్చేస్తాయి పూజాలో పెట్టడానికి బొనాల్లో పెడతా కదా ఇప్పుడు దానికి పనికి వస్తా లైనింగ్ కావాలంటే స్పెషల్ కదా ఇది కూడా దొరికిపోతాయి ఇది లైనింగ్ మా దగ్గర పద్నాలుగు రూపాయల నుంచి పడుతుంది క్వాలిటీ బట్టి ఉంటే ఇది పద్నాలుగు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది ఇందులో ఇస్తారు ఇందులో సగం కావాలంటే ఇచ్చేస్తాం యాభై పీస్ కట్ట ఉంటే ఇరవై ఐదు కూడా ఇచ్చేస్తాం మీకు ఎప్పుడైతే ఇది ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ ఉంది ఇది అన్ని దాంట్లో పెట్టడానికి పనికి వస్తే లేకుంటే డైరెక్ట్ బ్లౌస్ పెట్టించడానికి కూడా పనికి వస్తాయి మీకు మ్యారేజ్ సీజన్లో ఇట్లా మ్యారేజ్ లో కూడా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తాయి కదా దానికి పనికి వస్తే ఇది వన్ మీటర్ స్టార్టింగ్ మా దగ్గర వచ్చేసి ఇరవై ఆరు రూపాయల నుంచి ట్వంటీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది ఎట్లా డిజైన్స్ వస్తాయి ఇట్లా ఇరవై పీస్ ఎట్లా డిజైన్స్ వస్తుంది నెక్స్ట్ వచ్చేసి దీంట్లో రేట్స్ అయితే రేట్స్ ప్రకారం మీకు చూపిస్తాను మీరు వీడియో కాల్ చేస్తే మీకు అన్నీ చెప్పేస్తాం మీకు ఇట్లా ఇది వస్తుంది చూడు ఇది లాజరీ ఐటమ్ ఇది ఇది వన్ మీటర్ వచ్చేసి మీకు అరవై రూపాయలు యాభై ఐదు రూపాయలు ఇట్లా పడతాయి మీకు ఇది దీంట్లో చాలా రకాలు ఉంటాయి మా దగ్గర మీరు వాట్సాప్లో వీడియో కాల్ చేయండి లేకుంటే మీరు ఫొటోస్ అడగండి ఫొటోస్ కూడా పంపిస్తాం ఇది అన్ని వన్ మీటర్ ఐటమ్ ఉంటాయి దీంట్లో ఎయిటీ సెంటీమీటర్ ఏం దొరకవు మా దగ్గర అన్నీ వన్ మీటర్ ఉంటాయి అట్లా డిజిటల్ కావాలంటే డిజిటల్ కూడా దొరికిపోతాయి మీకు అన్ని డిజిటల్ ఐటమ్ ఇది ఇట్లా చూడండి ఇది కూడా డిజిటల్ ఇది దీంట్లో ఇంకా ఐటెం చాలా ఇప్పుడు వస్తాయి నెక్స్ట్ వీక్లో ఇంకా స్టార్ట్ అయితే ఇంకా చాలా ఐటమ్స్ వస్తాయి దీంట్లో ఇది ఇంకొకటి ఐటమ్ ఉంది ఇది రేయాన్ మీద ఉంటుంది ఇది కూడా మంచి మంచి సేల్ అయిపోతుంది ఇది ఇప్పుడు చాలా సేల్ అవుతుంది ఇది కింద హ్యాండ్కి హ్యాండ్స్కి కూడా బార్డర్ వస్తే మొత్తం బ్లౌజ్కి కూడా ఇట్లా వస్తుంది చూడు సీక్వెన్స్ వరకు ఉంది కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి అట్లా మంచి ఐటమ్ ఇప్పుడు చాలా సేల్ అవుతుంది ఇది బండల్కి అట్లా టెన్ పీస్ మ్యాచింగ్ వస్తాయి టెన్ పీస్ టెన్ కలర్స్ వస్తాయి నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇట్లా మగ్గం వర్క్లు కూడా ఇప్పుడు మంచి వస్తుంది ఇది చూడండి ఇది బటర్ సిల్క్ మీద వర్క్ ఉంది ఇది ఇది మీకు రేట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ పడతాయి ఇది వన్ మీటర్ ఐటమ్ నైన్టీ నైన్ రూపీస్ మొత్తం మార్కెట్లో మీకు టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా దొరుకుంది ఇది బటర్ సిల్క్ మీద వర్క్ ఉంది ఇది నైంటీ నైన్ రూపీస్ పడతాయి దీంట్లో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మా దగ్గర తొంభై తొమ్మిది రూపాయలు పడితే మీకు ఈజీగా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ రిటైల్లో మీరు కూడా అమ్ముకోవచ్చు ఇది హోల్సేల్లో వాళ్ళు టూ ఫిఫ్టీ అమ్ముతున్నా మేమైతే నైంటీ నైన్ రూపీస్ స్టార్ట్ చేసాను చూడండి మీకు ఈజీగా రీటైల్లో టూ హండ్రెడ్ రూపీస్ టూ ఫిఫ్టీ రూపీస్ ఈజీగా పోతుంది అట్లా డిజిటల్లో కూడా ఇప్పుడు చాలా రకాలు ఉంది నలభై రూపాయలు యాభై రూపాయలు అన్నీ వన్ మీటర్ ఐటమ్ ఉంటాయి మా దగ్గర ఏటీ ఏమి ఉండవు అన్నీ మీకు పూజాలో పెట్టడానికి లేకుంటే మ్యారేజ్లో పెట్టడానికి లేకుంటే అమ్ముకున్న వాళ్ళకి అమ్ముకునేది కూడా మంచిగా ఉంటుంది నెక్స్ట్ వచ్చేది చీరా ఫాల్స్ ఇది లక్ష్మీ ఫాల్ ఉంటే మంచి నెంబర్ వన్ ఐటమ్ ఒరిజినల్ లక్ష్మీ ఉంటుంది రెండు బా సైజ్ ఉంటే ప్యూర్ కాటన్ ఒక కలర్కి ఒక డజన్ వస్తే లేకుంటే మిక్స్ కావాలంటే మిక్స్ కూడా దొరికిపోతాయి మీకు ఓకే ఇది పది రూపాయలు చిల్లర పడతాయి మీకు ఒకటి వచ్చేసి నూట ఇరవై రూపాయలు నూట ఇరవై ఐదు రూపాయలు డజన్ ఎట్లా కలర్స్ ఉంటాయి నూట ఇరవై నూట యాభై పైన కలర్స్ ఉంటాయి మా దగ్గర వన్ ఫిఫ్టీ ప్లస్వి ఉంటాయి కలర్స్ ఎట్లా మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్ కూడా దొరికిపోతాయి మీకు కొన్ని వాళ్ళకి మిక్సింగ్ కావాలంటే డజన్ డజన్ ఇది ఎట్లా తీసుకోవచ్చు అన్ని కలర్స్ కలిపి వస్తాయి ఇది పది రూపాయలు చిల్లర పడతాయి ఒకటి మీకు ఈజీగా మీకు పదిహేను పద్దెనిమిది రూపాయలు పోతుంది ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది పెటికోట్ లంగల్ ఐటమ్ ఇది ఇది దగ్గర స్టార్టింగ్ వచ్చేసి యాభై ఐదు రూపాయలు పడుతుంది మీకు పెటికోట్ యాభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది యాభై ఐదు రూపాయలు అరవై రెండు రూపాయలు తర్వాత ఇది పాప్లిన్లో కావాలంటే ట్రెట్ల ఇరవై రూపీస్ కట్టా వస్తాయి ఇది ఎనభై ఒకటి రూపాయలు పడుతుంది మీకు ఎయిటీ వన్ రూపీస్ పాప్లిన్ బట్ట ఉంటే గ్యారంటీ ఐటమ్ కలర్ సైజ్ అన్ని గ్యారంటీ ఉంటాయి పెద్ద ఎక్సెల్ సైజ్ ఉంటే కలర్ కూడా గ్యారంటీ ఉంటుంది ఇది బండల్ బండలు తీసుకోవాలి ఇది ఓపెన్ దొరకది బండల్ బందల్ అట్లా ఇరవై ఇరవై కలర్స్ ఇరవై ఐదు కలర్ మ్యాచింగ్ వస్తుంది స్టార్టింగ్ రేట్ వచ్చేసి యాభై ఐదు రూపాయలు పడతాయి దాని తర్వాత మంచి క్వాలిటీ ప్యూర్ పాప్లిన్ కావాలంటే అట్లా కలర్స్ ఉంటాయి దీన్ని ఇది మీరు ఎంత అయినా తీసుకోవచ్చు ఒక్కొక్క కలర్ సెలెక్షన్ చేసి ఇరవై యాభై మీకు ఎన్ని కావాలంటే ఇది దొరికిపోతాయి ఇది ప్యూర్ పాప్లిన్ పెద్ద సైజ్ ఉంటే ప్యూర్ పాప్లిన్ ఐటమ్ ఇది తొంభై రూపాయలు పడుతుంది మొత్తం మార్కెట్లో ఇప్పుడు తొంభై ఐదు తొంభై ఎనిమిది నడుస్తుంది మా దగ్గర వచ్చేసి మీకు తొంభై రూపాయలు పడుతుంది ప్యూర్ పోప్లిన్ సైజ్ గ్యారంటీ కలర్ గ్యారంటీ అన్నీ అయినా కలర్ చూసుకోవచ్చు మీరు ఇది మేము పాప్లిన్ బట్ట తీసుకొని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఓన్ స్టిచ్చింగ్ అవుతుంది స్టిచ్చింగ్ కూడా మంచి ఉంటుంది మంచి స్టిచ్చింగ్ ఉంటుంది గ్యారంటీ ఐటమ్ మొత్తం మంచి ప్యూర్ పాలిస్టర్ ఇది ఇరవై మీటర్ తాను వస్తే పదిహేను రూపాయలు పడుతుంది మీకు ఫిఫ్టీన్ రూపీస్ మంచి ఐటమ్ ఉంటే ప్యూర్ పాలిస్టర్ ఇది మీకు లైనింగ్కి పనికి వస్తాయి ఇరవై మీటర్ వస్తాయి మీకు సగం కావాలంటే పది ఇచ్చేస్తాను ఇది ఎట్లా ఉంటే కొంచెం పది పది మీటర్ ఒక పది కలర్ తీసుకొని మీరు మీ ఇంటి దగ్గర అంకు కదా మీకు ప్రాఫిట్ కూడా మంచిగా వస్తాయి ఈ ఐటమ్లో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది లైనింగ్ ఇది కాటన్ ఉంటే మంచి ఐటమ్ ఇది ట్వంటీ సెవెన్ రూపీస్ పడతాయి మీకు ఈ ఐటమ్స్లో అన్ని లైనింగ్ పెట్టుకోవట్లు మీరు ఐదు వేలు కూడా తీసుకొని స్టార్ట్ చేయవచ్చు మీ బిజినెస్ మా దగ్గర స్టార్టింగ్లో యూట్యూబ్లో కస్టమర్ వచ్చి ఐదు పది వేలు కస్టమర్ తీసుకుంటున్నాను చాలా ఐటమ్ ఎప్పుడు వాళ్ళే వచ్చేసి లక్ష రూపాయలు రెండు లక్ష అది అట్లా తీసుకుంటున్నాం వాళ్ళ బిజినెస్ కూడా ఆటోమేటిక్గా గ్రో అయిపోతాయి నెక్స్ట్ వచ్చేసి ఇది లైనింగ్లోని ప్యూర్ కాటన్ కావాలంటే ప్యూర్ కాటన్ కూడా ఉంటుంది ఇది థర్టీ ఫోర్ రూపీస్ పడతాయి మీకు మఫత్లాల్ కంపెనీది ఉంటే షాల్నీ ఐటమ్ మంచి క్వాలిటీ ఇది థర్టీ ఫోర్ రూపీస్ పడతాయి మీకు ఎన్ని కలర్స్ ఉంటాయి అన్న దీంట్లో చాలా కలర్స్ హండ్రెడ్ టూ హండ్రెడ్ ప్లస్ కలర్స్ దొరికిపోతాయి మీకు రెడ్లో పది షేడ్స్ దొరికిపోతాయి షేడ్స్ లైట్ డార్క్ లైట్ డార్క్ రానీలో పది ఇరవై షేడ్స్ దొరికిపోతాయి మీకు ఇది నెక్స్ట్ వచ్చేసి మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఇది హానెస్టీ పేరు ఉంటే మాది ఒరిజినల్ బెట్ ఐటమ్ ఇది ఇది థర్టీ సిక్స్ రూపీస్ పడతాయి మీకు ముప్పై ఆరు రూపాయలు ఇది ఇరవై ఇరవై మీటర్ కా టాకా వస్తాయి మీకు పది మీటర్ కావాలంటే పది మీటర్ కూడా ఇచ్చేస్తాం దీంట్లో మీకు ఈ ఐటమ్స్లో మీకు స్టాక్ కూడా ఏం కాదు మొత్తం కలర్ మ్యాచ్ ఉంది కలర్ తీసుకొని వాళ్ళు కస్టమర్ వస్తా మీ దగ్గర మీరు ఇచ్చేస్తే అయిపోతాయి దీంట్లో డెక్స్టాక్ ఓల్డ్ డిజైన్ ఇట్లా ఏమి ఉండవు ఖరాబ్ కాదు మీకు ఎప్పుడైనా ఇయర్ టూ ఇయర్ తర్వాత మీకు సేల్ అవుతాయి ఇది ఇది డిజైన్ది ఏం ఐటమ్ లేదు మీకు ఎప్పుడైనా సేల్ అవుతాయి నెక్స్ట్ వచ్చేసి ఇది డబల్ ఎక్సెల్ లంగాల్ ఇది మార్కెట్లో మీకు అన్ని దగ్గర ఎక్సెల్ దొరికిపోతాయి మేము వచ్చేసి మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం మా దగ్గర మాది ఓన్ టైలర్స్ ఉంటే దాని ప్రకారం మీకు డబల్ ఎక్సెల్ కూడా దొరికిపోతాయి కొన్ని కస్టమర్స్ తీసుకుంటాయి కొన్ని వాళ్ళకి మంచిగా సేల్ అయితే ఇది డబల్ ఎక్స్ఎల్ పెట్టి రూపాయలు పడతాయి వన్ ట్వంటీ రూపీస్ ప్యూర్ పాప్లి మంచి ఐటమ్ ఇది పెద్ద సైజ్ చాలా పెద్ద సైజ్ ఇది దీంట్లో కూడా చాలా దొరికిపోతాయి మీకు ఇది కొన్ని ఇక్కడ చూపిస్తున్నా దీంట్లో కూడా చాలా పైన మా దగ్గర అన్ని స్టాక్ రెడీ ఉంటాయి ఇప్పుడైనా టాప్ లో రండి మీకు అన్ని ఐటమ్ ఒక్కొక్కటి చూపిస్తా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా లేకుంటే మీరు వీడియో కాల్ చేయండి వీడియో కాల్ లో మీకు ఎక్కడైనా పంపిస్తాం ఇది నెక్స్ట్ వచ్చేసి నైటీ బిట్ మీకు నైటీలో ఇది బట్టలు ఉంది ఇది నైటీ బట్టలు ఉంటుంది మీకు నూట పది రూపాయలు మూడు మీటర్ ఇది వన్ టెన్ రూపీస్కి మూడు మీటర్ ముప్పై రూపాయలు ముప్పై మూడు రూపాయలు ఎట్లా మీటర్ పడింది మీకు మీకు టాప్స్ కానీ నైటీస్ కానీ ఏమైనా స్టిచ్ చేయొచ్చు మీరు బ్లౌజ్కి కూడా పనికి వస్తాయి టాప్స్కి కూడా పనికి వస్తాయి నూట పది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది నెక్స్ట్ వచ్చేసి ఈ క్వాలిటీ వస్తే కొంచెం హెవీ క్వాలిటీ నూట యాభై రూపాయలు పడుతుంది ప్యూర్ కాటన్ దీనిలో డిజైన్స్ అయితే చూడండి మీరు చాలా డిజైన్స్ ఉంటాయి మా దగ్గర యాభై రూపాయలు మీటర్ పడుతుంది మూడు మీటర్ ఉంది డిజైన్స్ చాలా ఉంటాయి ఇది ఇది నైటీస్ కూడా తయారు చేయొచ్చు మీరు లేకుంటే మీకు టాప్స్ కావాలంటే టాప్స్ కూడా తయారు చేయవచ్చు మీరు త్రీ మీటర్స్ వస్తాయి నూట యాభై రూపాయలు మూడు మీటర్ యాభై రూపాయలు మీటర్ పడింది మీకు బ్లౌజ్కి కూడా పనికి వచ్చేస్తాయి మీకు నెక్స్ట్ వచ్చేసి ఇది బటర్ సిల్క్ ఇది ఇది పట్టు ఐటమ్ ఇది మంచి ఐటమ్ ఉంటుంది ఇది లక్ష రూపాయలది కూడా వర్క్ చేయవచ్చు మీరు బట్టాకి ఏం కాదు బట్ట ఏం చిరిపోవు ఇది గ్యారంటీ ఐటమ్ ఇది ప్యూర్ అన్న ప్యూర్ ప్యూర్ బట్టు అంటే ప్యూర్ పట్టు ఉంది దీంట్లో చాలా రకాలు వచ్చింది ఇప్పుడు ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఎనిమిది రూపాయలు ఇది మా దగ్గర వచ్చేసి ఒకటే క్వాలిటీ మెయింటైన్ మెయింటైన్ చేసాను మాది మాదిక అన్ని కస్టమర్స్కి మంచి క్వాలిటీ కావాలంటే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామే రేట్ది ఏముండవు మా కస్టమర్స్కి క్వాలిటీ మంచి కావాలి అంటే మేము కూడా క్వాలిటీ అంతా రేట్ ఎవరు చూడు మీకు ఇది అన్ని లైనింగ్లో మీకు యాభై రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలది కూడా దొరికిపోతాయి సేమ్ పేరు కొట్టేసి వాళ్ళు ఇచ్చేస్తాను మీకు అరవై రూపాయలు చేయటం పది రూపాయల్లో ఇస్తాను లేకుంటే క్వాలిటీ దొరకవు మీకు ఇది వచ్చేసి మీకు యాభై ఐదు రూపాయలు మీటర్ పడుతుంది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ దీంట్లో కలర్స్ చాలా ఉంటాయి ఎప్పుడైనా కలర్స్ మా దగ్గర రెడీ ఉంటాయి దీంట్లో ఇది ఎట్లా గోల్డ్ టిష్యూ కూడా కావాలంటే టిష్యూ కూడా ఉంది ఇది పైపింగ్కి పనికి వస్తుంది పైపింగ్కి కూడా చేయొచ్చు బ్లౌజ్కి కూడా ఇప్పుడు చాలా నడుస్తుంది బ్లౌజ్ కూడా తయారు చేస్తున్న వాళ్ళు ఇది నలభై రూపాయల మీటర్ పడతాయి దీంట్లో షేడ్స్ చాలా ఉంటాయి గోల్డ్లో షేడ్స్ చాలా అంటే చాలా షేడ్స్ అవైలబుల్ ఉంటాయి ఎప్పుడైనా ఇది నెక్స్ట్ వచ్చేసి మాది నైటీ సెక్షన్ ఇది సమ్మర్ లో నార్మల్ డేస్ లో కూడా చాలా సేల్ అవుతుంది ఇప్పుడు నైటీస్ లో కూడా చాలా వెరైటీస్ ఉంది మా దగ్గర ఇది వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది ప్యూర్ కాటన్ ఉంటే ఇది వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది వన్ థర్టీ రూపీస్ స్టార్టింగ్ పడతాయి మీకు ఈజీగా రిటైల్ లో మీకు టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఈజీగా సెల్ అవుతాయి మార్కెట్లో ఇది వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ రూపీస్ దొరకవు గ్యారంటీ వన్ ఫార్టీ నుంచి తక్కువ దొరకవు మేము వచ్చేసి మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బట్టా తీసి మేము ఇక్కడే తయారు చేస్తా టైలర్ నుంచి దాని ప్రకారం మీకు కొంచెం తక్కువనే పడతాయి తక్కువనే అమ్ముతున్నాం అట్లా వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది దీంట్లో ఎట్లా ప్యాటర్న్స్ కావాలంటే ప్యాటర్న్స్ కూడా చాలా దొరుకుతాయి మా దగ్గర నైటీస్లో ఎట్లా కాలర్ కావాలంటే కాలర్ కూడా దొరికిపోతాయి మీకు దీంట్లో కూడా మీకు సెలక్షన్ వేరే దగ్గర ఏముంటే మీకు ఐదు రూపీస్ సెడ్ తీసుకోవాలి ఎట్లా ఉంటాయి మా దగ్గర ఎట్లా ఎట్లా ఉండవు మీరు అన్నీ అయినా తీసుకోవచ్చు సెలక్షన్ మేము ఇచ్చేస్తాం మీకు హోల్సేల్లో అన్నీ ఇట్లా రీటైల్ ఏముండవు అన్ని హోల్సేల్లోనే మీకు సెలెక్షన్ కూడా ఇచ్చేస్తాం మేము ఎట్లా చూడండి ఇట్లా ఇది ప్యాటర్న్ ఐటమ్ ఉంది ఇది ఇది నూట యాభై రూపాయలు పడతాయి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ వన్ ఫిఫ్టీ రూపీస్ వన్ ఫిఫ్టీ రూపీస్లో మీకు ఎట్లా ప్యాటర్న్ కూడా వస్తాయి బయట మీకు వన్ ఫిఫ్టీలో ఓన్లీ రౌండ్ రౌండ్నే రాదు ఇది ప్యాటర్న్ నెట్ ఇస్తున్నా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్లో ఇది మీకు టూ ఫిఫ్టీ ఎట్లా ఈజీగా పోతుంది ఇది రెండు బటన్స్ వస్తే మంచి ఐటమ్ ఇది దీంట్లో కొంచెం ఎక్కువ ది హెవీ క్వాలిటీ కావాలంటే అల్ఫైన్ నైటీ కూడా ఉంటాయి మా దగ్గర నైటీ కూడా ఉంటాయి అల్ఫైన్ నైటీ కూడా ఉంటాయి ఇది కొంచెం కాస్ట్లీ పడతాయి మీకు అట్లా బట్ట అయితే గ్యారెంటీ ఉంటుంది ప్యూర్ ఇంపోర్టెడ్ బట్ట ఉంటుంది మామూలు బట్ట ఉండవు ఇది ఇంపోర్టెడ్ బట్ట ఉంటుంది త్రీ నైంటీ రూపీస్ పడతాయి మీకు ఇది మూడు వందల తొంభై రూపాయలు బయట మార్కెట్లో ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా నడుస్తుంది క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది ప్యూర్ అల్ఫైన్ ఇంపోర్టెడ్ బట్ట ఇది మంచి ఐటమ్ ఇది ప్యూర్ కాట్ ప్యూర్ ఇంపోర్టెడ్ అల్ఫైన్ ఇది కాటన్ కూడా ఉండవు ఇది అల్ఫైన్ మంచి ఐటమ్ ఇది దీని తర్వాత దీంట్లో కొంచెం తక్కువ ధర అది ఉంటాయి ఇది స్పన్ ఇది మార్కెట్లో అల్ఫైన్ చెప్పి ఇది కూడా చాలా వాళ్ళు అమ్ముతున్నా దీనికి వాళ్ళ అల్ఫాన్ చెప్పేస్తున్నారు ఇది యాక్చువల్గా వచ్చేసి స్పన్ క్వాలిటీ ఇది అల్ఫైన్ దొరుకు కాదు ఇది స్పన్ క్వాలిటీ మార్కెట్లో అల్ఫైన్ చెప్పి వాళ్ళు తక్కువ రేట్లో ఇస్తున్నా ఇది వచ్చేసి రేటే తక్కువ దింది రెండు వందల అరవై రూపాయలు పడుతుంది టూ సిక్స్టీ రూపీస్ స్పన్ క్వాలిటీ ఇది ఇది కూడా ఇంపోర్టెడ్ బట్టనే లేకుంటే వాళ్ళు అల్ఫైన్ నుంచి కొంచెం తక్కువ దీంట్లో కూడా మీకు డిజైన్స్ చాలా ఉంటాయి మా దగ్గర మీరు నైట్లో చూసుకోవచ్చు డిజైన్స్ ఎప్పుడైనా చాలా ఉంటాయి మా దగ్గర ఇంకొకటి ఇది వచ్చేసి బాతిక్ బట్ట ఇది ఇది హ్యాండ్ వ్యాక్సింగ్ ఉంటుంది మొత్తం ఇది ప్రింట్ అయితే మొత్తం హ్యాండ్ నుంచి తయారుస్తే ఇది చూడండి మీరు ఎట్లా ఫినిషింగ్ ఉంది దీంట్లో కూడా ఎప్పుడైనా రెడీ కలర్స్ చాలా ఉంటాయి డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్గా ఉంటాయి ఇప్పుడైనా మా దగ్గర వచ్చేసి ఇట్లా వర్క్ నైట్ కూడా ఇప్పుడు చాలా నడుస్తుంది ఇట్లా రౌండ్ నెక్లో బాక్స్లో వర్క్ నైట్ కూడా చాలా నడుస్తుంది ఇప్పుడు దీనిలో డిజైన్స్ కలర్స్ కావాలంటే చాలా ఉంటాయి మా దగ్గర ఇది చూడండి ఇది పఫ్ నైట్ ఇది ఇది మీకు రెండు వందల రూపాయలు పడుతుంది ఇలాస్టిక్ ఇది మొత్తం చేతికి కూడా ఇలాస్టిక్ ఉంటాయి మంచి ఐటమ్ ఇది ఇప్పుడు డిజైన్స్ కలర్స్కి చాలా ఉంటాయి మా దగ్గర టైలర్ దగ్గర ఉంటే మా దగ్గర పైన గోడాంలో ఉంటే మీకు ఎప్పుడైనా దొరుకు ఇది ఐటెం ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి ఇది జ్యోతి కాటన్ జ్యోతి కాటన్ ఇది పేరు మీద సెల్ అవుతుంది జ్యోతి బట్ట అంటే వాళ్ళు ఈజీగా తీసుకుంటా వాళ్ళు బ్లైండ్ ట్రస్ట్ ఉంది జ్యోతి బట్ట మీకు అన్ని చూడండి కలర్ సైజ్ అన్నీ నెంబర్ వన్ ఐటమ్ గ్యారంటీ ఐటమ్ ఇది ఈ బట్ట మా దగ్గర వచ్చేసి అన్ని ఐటమ్ అయితే గ్యారంటీనే ఉంటాయి ఏం బట్టాకి కలర్ కూడా పోదు సైజ్ కూడా చిన్న పోదు ఇది అయితే వాళ్ళ అన్ని వాళ్ళకి గ్యారెంటీ ఇది జ్యోతి కాటన్ దీంట్లో మీకు ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ వరకు సైజ్ ఉంది మా దగ్గర అన్ని దాంట్లో మీకు ఫిట్టింగ్ కావాలంటే మదర్ నైటీ కూడా దొరికిపోతాయి మీకు మదర్ నైటీస్ కూడా మదర్ నైటీస్ కూడా దొరికిపోతాయి ఇట్లా చూడండి సైడ్స్లో జిప్స్ వస్తాయి మీకు రెండు సైడ్ జిప్స్ వస్తాయి సైజ్ సేమ్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటే దీంట్లో జిప్ వచ్చేస్తాయి మీకు మదర్ నైటీస్లో స్టార్టింగ్ వన్ ఫార్టీ రూపీస్ నుంచి ఉంది మా దగ్గర వన్ ఫార్టీ నూట నలభై రూపాయల నుంచి ఉంది మళ్ళీ దాని ప్రకారం క్వాలిటీ బట్టి రేట్ ఉంటాయి కొంచెం ఎక్కువ కావాలంటే నూట ఎనభై రెండు వందలు రెండు వందల పది రెండు వందల యాభై క్వాలిటీ బట్టి ఉంటాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ ఫోర్ ఎక్స్ఎల్ ఇది మీకు మార్కెట్లో అయితే గ్యారంటీ ఎక్కడ దొరకవు మీకు ఇది వచ్చేసి ఓన్లీ మా దగ్గర ఎస్బీ టెక్స్టైల్ లో మీకు దొరికిపోతాయి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ ఎంత బిగ్ సైజ్ అన్ని లాభాలు మామికి కూడా వచ్చేస్తాయి ఇది ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది మా దగ్గర దొరికిపోతాయి మీకు ఇది రేట్స్ అయితే మీరు కాల్ చేసి అడగవచ్చు త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్లో మీకు ఫిడ్డింగ్ కావాలంటే ఫిటింగ్ కూడా దొరికిపోతాయి అన్నీ అయినా సైజులో మా దగ్గర అవైలబుల్ ఉంటాయి ఎప్పుడైనా చూడండి మీరు ఇది మాకు మా దగ్గర ఎస్బిట్ ఎక్సెల్లో హైదరాబాద్లో మీకు దొరికిపోతాయి అన్ని హోల్సేల్ రేట్స్ ఉంటాయి క్యాష్ ఆన్ డెలివరీ ఉండవు మీ మా దగ్గర మీరు పేమెంట్ చేస్తే మీకు కూరయర్ చేయాలి లేకుంటే ఏపీఎస్ఆర్టీసీ లేకుంటే ట్రాన్స్పోర్ట్ నుంచి పంపించాలంటే పంపిస్తాం మా దగ్గర వచ్చేసి మీకు అన్ని ఐటమ్ అయితే చూపిస్తున్నా ఇంకా కావాలంటే మీరు వీడియో కాల్ చేయండి వాట్సాప్ చేయండి వాట్సాప్లో కూడా పంపిస్తాం మీకు టవల్స్ ఉంటాయి మీకు పెళ్ళిలో పెట్టడానికి పనికి వస్తుంది పిల్లిలో పెట్టడానికి లేకుంటే షాప్లో కూడా అమ్ముకోవచ్చు మీరు ఇది ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు టవల్స్ స్టార్టింగ్ రేట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంది ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పెళ్ళిలో కూడా పెట్టవచ్చు మీరు ఇది మంచి ఐటమ్ ఉంది ఇది నెక్స్ట్ అట్లా నాప్కిన్స్కినా కడ్చిప్ గినా కావాలంటే ఇది కూడా అన్నీ దొరికిపోతాయి మీకు నలభై రూపాయలు డజన్ పడతాయి ఫార్టీ రూపీస్లో డజన్ అట్లా మీకు మూడు రూపాయల్లో ఒకటి పడుతుంది ఇది మీరు ఈజీగా బయట పది రూపాయల్లో అమ్ముకోవచ్చు మూడు రూపాయల్లో పడతాయి మీకు అట్లా పిల్లల్లో టిఫిన్ నాప్కిన్స్ కావాలంటే నాప్కిన్స్ కూడా దొరికిపోతాయి మీకు జెంట్స్ ఖర్చు కూడా దొరికిపోతాయి అన్ని ఐటమ్స్ దొరికిపోతాయి దగ్గర మీరు ఒకసారి విజిట్ చేయండి షాప్కి లేకుంటే కాల్ చేయండి దూరం నుంచి ఉంటే కాల్ చేయండి మంచి అయితే విజిట్ చేస్తే మంచి మీకు అన్ని ఐటెం ఒక్కొక్కటి మీరు చేతి నుంచి చూపిస్తారు క్వాలిటీ ఎట్లా ఉంది బ్రాండ్ ఎట్లా ఉంది మీరు ఎట్లా సెల్ చేయాలి అదన్నీ చూపిస్తాను లేకుంటే మీరు వీడియో కాల్ చేయండి వీడియో కాల్ లో ఇప్పుడు చాలా సేల్ అవుతుంది వీడియో కాల్ లో అన్ని ఎక్కడైనా పంపిస్తున్నాం మేము ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎక్కడ కావాలంటే ఎక్కడ డెలివరీ మీకు వచ్చేస్తాం మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి మేమే వస్తాం మేమే షూట్ చేస్తాం